Medak parliament B J P అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించాలంటూ చేగుంటలో ఇంటింటికి తిరుగుతూ మహిళలకు బొట్టు పెట్టి బీజేపీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని రఘునందన్ రావు సతీమణి మంజులాదేవి ఓటర్లను అభ్యర్థించారు. చేగుంటలోని వ్యాపార సంస్థలతో పాటు ఇంటింటికి తిరుగుతూ మహిళలకు బొట్టు పెట్టి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించాలంటూ ఓటర్లను కోరారు.
మన మాజీ భార్య ఈమె ఎమ్మెల్యే రఘునందన్ అన్న వాళ్ళ భార్య.
అన్న జర నువ్వు పక్క జరిగే అంజానా.
ఇప్పుడు అన్ననే నిలబడ్డాడు, తప్పకుండా వేసి గెలిపించుకోవాలి మనం.
దేహాలు ఎత్తారు కవిత చేసినట్టు.
అప్పుడు గెలిచినా ఇప్పుడు వేసినాం కాబట్టి అయింది. ఇప్పుడు ఒకసారి పట్టిస్తే ఇప్పుడు ఒక మళ్ళీ వేస్తాం కదా.
ఎంపీ గారు చేయాల్సిన
అమ్మ నమస్తే, పువ్వు గుర్తుకు ఓటేయండి.
ఉన్నామమ్మ, మేము మూడేళ్ళ కోలు వేస్తూనే ఉన్నాం. ప్రతిసారి వేస్తున్నట్టు ఈసారి కూడా వేయండి అమ్మ అట్లనే.
వేస్తూనే ఉన్నారా? సంతోషం అమ్మ.
మాకు రావాలని ఉన్నది.
ఈసారి మీ ఆశీర్వాదంతో వస్తున్నారు, గెలుస్తున్నారు, గెలుస్తున్నారు.
రావాలమ్మా, వస్తేనే మంచిగా మాకు అందరికీ సంతోషం.
సరే అమ్మా, చెప్పండి అమ్మా.
సరే అమ్మా, సరే అమ్మా, వచ్చానమ్మా.
ఇంకా
మన విజయ్ వల్ల అధ్యక్షుని వల్ల
దండం పెట్టి ఓటేయండి అమ్మా. అమ్మా ఈసారి ఆశీర్వదించండి, పోయినసారే జరగలేదు అదంతా. ఈసారి ఆశీర్వదించండి, గెలిపియండి.
వెయ్యాలంటే.
పిల్లలు చూసుకున్నాడు అమ్మ, పిల్లలు చూసుకున్నాడు.
ఆశీర్వదించండి, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి. మూడు నెంబర్ అమ్మా పోలింగ్ లో.
మీరు బ్యాక్ ఉంటే అక్క ముందు ఉంటుంది, కన్ఫ్యూజ్ చేయాలి. కన్ఫ్యూజ్ చేస్తుంది. అటే పోదా అన్న వీళ్ళకి కన్ఫ్యూజ్ చేస్తుంది మొత్తం. పోలే అటు పోలే ఇటు.
మేము ఎప్పుడు ఎట్లా చేస్తాం కానీ తీసుకుపోరా.
రోడ్ ఉంటే బాగుంటుంది, పబ్లిసిటీ కూడా బాగుంటుంది. ఆల్రెడీ ఇవన్నీ అయిపోయినాయి. మనం ఎంత భూపాలన్న పోయే బాబు జర వెనక జరుపు బాబు, జర వెనక జరుపు.
దేశ అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుందని మన అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారు ప్రజల కోసము, ప్రజల యొక్క ఆరోగ్యం కోసము మన గురించి ఎంతో ఆలోచిస్తున్నారు. నూట నలభై కోట్ల ప్రజల్ని తన కుటుంబంగా భావించి మన అందరికీ సేవకునిగా పనిచేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా రఘునందన్ రావు గారిని నియమించారు. దాన్ని అన్ని అందరూ ఓటు వేసి గెలిపించాలని, ఒకసారి తన యొక్క సేవలను మీరు అందరూ తీసుకోవాలని కోరుతున్నాను. జై హింద్, జై శ్రీరామ్. సేవకునిలాగా పనిచేసే నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలో మనం అందరము గుండె మీద చేతులు వేసుకొని ఇలాగా బతుకుతున్నామంటే ఆయన నాయకత్వం వలన ఇది సాధ్యము. ధర్మం కోసం, దేశం కోసం పనిచేసే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన చేసేటటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన మన గురించి ఆలోచించే విధానం కానీ అవన్నీ ఆలోచించుకొని ఈసారి కూడా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేసుకోవాలని మన నా యొక్క మనవి. ఇరవై రెండు సంవత్సరాలుగా రాజకీయంలో ఉంటూ అందరు ప్రజల గురించి ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి రఘునందన్ రావు గారు. అతనికి ఒకసారి మెదక్ పార్లమెంటు ప్రజలు ఆశీర్వదించి మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యం కలిగించాలని కోరుకుంటూ వారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. తన గెలుపును నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఈ